TTS అంతర్గంలో గెలిచిన సర్పంచ్పై ప్రత్యర్థులు దాడి చేయడంతో TTS అంతర్గంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రామగుండం నియోజకవర్గం అంతర్గం మండల కేంద్రంలోని TTS అంతర్గం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానంగా కేటాయించిన గ్రామ సర్పంచ్గా అంబోతు రవికుమార్ గెలుపొందారు. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపేందుకు వెళ్తున్న సమయంలో ఓటమిని జీర్ణించుకోలేని ప్రత్యర్థులు రవికుమార్తో పాటు ఆయన అనుచరులపై దాడికి పాల్పడినట్లు ఆరోపణ ఆరోపణలు ఉన్నాయి. ఈ ఘటనతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దాడికి నిరసనగా సర్పంచ్ రవికుమార్, ఆయన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు నిరసనకు దిగారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీసులతో వాగ్వివాదానికి దిగినట్లు సమాచారం. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ ప్రజల మద్దతుతో గెలిచిన తనపై ఓటమిని జీర్ణించుకోలేక అగ్రవర్ణాలకు చెందిన ప్రత్యర్థులు అకారణంగా దాడి చేశారని ఆరోపించారు. దళితులకు జనరల్ స్థానంలో పోటీ చేసే అర్హత లేదన్నట్లుగా మాట్లాడడం జరిగిందని అన్నారు. దాడి చేసిన వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామంలో శాంతి భద్రతల కోసం పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. మాది TTS అంతర్గాం. మొన్న జరిగినటువంటి ఎన్నికల సర్పంచ్ ఎన్నికల్లో నేను TTS అంతర్గాం తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. మా అంతర్గాం గ్రామానికి జనరల్ కేటగిరీ జరిగింది. దానిలో భాగంగా ఏడుగురు అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. నిన్న వచ్చినటువంటి ఎలక్షన్ రిజల్ట్లో మాకు నాకు మూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు, నా ప్రత్యర్థి అయినటువంటి గీట్ల శంకర్రెడ్డికి మూడు వందల పదకొండు ఓట్లు వచ్చింది. అతను డెబ్బై ఎనిమిది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. గత పది రోజులుగా నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి యువకులను బెదిరించినప్పటికీ మేము సామరస్యంగా ఎలక్షన్లో వెళ్ళడం జరిగింది. ఇక్కడ నిన్న గెలిచిన తర్వాత ఎవరైతే నాకు సపోర్ట్ చేసిర్రో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు మీరు ఎట్లా బతుకుతారో చూస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. అలాగే ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారిని గెలవడం జరిగింది. వారి ఆశీస్సులు తీసుకున్న తీసుకోవడం కూడా జరిగింది. దాని తర్వాత ఏంటంటే నన్ను గెలిపించినటువంటి ఓటర్లను కలవాలనే ఉద్దేశంతో ఐదు సాయంత్రం నాలుగున్నర నుంచి వెళ్ళి ప్రతి ఓటర్ను కలివి కలవడం జరిగింది. దానిలో భాగంగానే మా ఊర్లో ఉన్నటువంటి ఒక అయ్యగారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు పూదరి కిషోర్ అని పూదరి సత్య వాళ్ళ కొడుకు ఏమై మేము వెళ్ళడం చూసి అతను ఏదో ఇష్యూ క్రియేట్ చేస్తాడని చెప్పి ముందే గ్రహించి మేము శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర మా బైక్స్ని ఆపేయడం జరిగింది. తర్వాత ఆ గీట్ల శంకర్రెడ్డి ఇంటి నుంచి వెళ్ళి గీట్ల శంకర్రెడ్డి వాళ్ళ కుమారులు సంతోష్ రెడ్డి, సాగర్ రెడ్డి, అలాగే పూదరి రమేష్, పూదరి సత్తయ్య, పూదరి లక్ష్మి, ఈ భాను తిరుపతి నాయక్, అలాగే పూదరి కిషోర్ వాళ్ళందరూ కూడా వచ్చి మాపై పూదరి దత్తు వాళ్ళందరూ వచ్చి మాపై దాడి చేయడం జరిగింది.
దత్తు దత్తు కుదరు దత్తు కూడా వచ్చిండు.
ఒక దళితుడు నువ్వు ఎట్లా ఇక్కడ పనిచేస్తావో చూస్తాను బెదిరించడం జరిగింది. అలాగే పూదరి కిషోర్ తన చేతిలో ఒక రాడ్ను పట్టుకొని మా సపోర్టర్ అయినటువంటి సాయిని కొట్టడం కూడా జరిగింది, సాయి కుమార్ని.
రాడు సాయి సాయి కుమార్.
మేము సామరస్యంగా ఈ- ఎలాంటి గొడవ జరగ భావించినప్పటికీ గీట శంకరెడ్డి అనే వ్యక్తి తను యొక్క కోపాన్ని నా మీద ఉపయోగించి నన్ను కొట్టడం కూడా జరిగింది. అలాగే ఆ, శ్రీనివాస్ శ్రీనివాస్ అనే ఇంకొక వ్యక్తి, ఇతన్ని కూడా ఆ, ఆ, పూదలక్ష్మి కట్టెతో కొట్టడం, అలానే చేతితో గుద్దడం వల్ల తను కొంచెం అస్వస్థతకు గురైనాడు.
గుండెపోటు.
అంటే ఒక దళితుడు ఒక దళితుడు జనరల్ కేటగిరీలో గెలవడం తప్ప నేనేమైనా తప్పు చేసినానా? ఒక ఉద్యో ఒక ఉద్యో ఒక విద్యావంతుడిగా నా ఊరిని బాగు చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అంటే ఇలా దళితులను ఇప్పుడు ఇలా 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 హింసిస్తే ఏ దళితుడు కూడా మళ్ళీ పోటీకి రాకూడదా? అంటే ఈ రాజ్యం అనేది దళితులకు అవసరం లేదా? ఓన్లీ రెడ్ల రాజ్యమే ఉండాలా? ఒక దళితును ఎట్లా ఎట్లా చేస్తావు అని చెప్పి నన్ను బెదిరించడం, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వెవరు ఇక్కడ అని చెప్పి నన్ను బెదిరించడం, అంటే ఎల్- ఎన్ని రోజులు నేను భయపడుతూ బతకాలి? ఒక విద్యావంతుడిని, పదకొండు సంవత్సరాలు సాఫ్ట్వేర్ కంపెనీలో బ- పనిచేసిన నాకే ఇలా ఉంటే ఒక నార్మల్ వ్యక్తి ఏ ఏ విధంగా ఈరోజు ఈరోజు ఆ, గ్రామాలలో పోటీ చేయడానికి ముందుకు వస్తాడు అనేది మీరందరూ భావించాలి.
ఇప్పుడు ఒక short break.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.